నైట్ నైట్ స్తంభం ఎక్కడి నుంచి అక్కడికి పోతే మాట ఒక ఆ- ఆ మాట అలా ఉంచితే మా మా పిటిషన్కి కానీ మా మా మాకున్నటువంటి ఎలిగేషన్కి ఏఈ గారు కానీ, ఏడీ గారు కానీ, లైన్ ఇన్స్పెక్టర్ కానీ ఆ, చివరికి అట్ట ఎట్టకేలకు స్పందించి ఇక్కడ ఉన్న స్తంభం అక్కడ జరిగింది. నిజంగా వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మాకు ముఖ పరిచయం లేకపోయినా ఆ, సత్తుపల్లి డివిజనల్ ఇంజనీర్ గారు వారు ఒక ఫోన్ కాల్తోనే స్పందించి ఇంత పెద్ద మాకున్నటువంటి ఈ పెద్ద సమస్యని చాలా చాలా సులువుగా పరిష్కరించిన విధానం నిజంగా ఆయనకి నిజంగా మేము ధన్యవాదాలు, ప్రత్యేకమైనటువంటి ధన్య ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. వారు ఇచ్చినటువంటి ఈ విషయాన్ని తెలుసుకొని ఫస్ట్లో మమ్మల్ని తప్పుడుగా అభిప్రాయపడినా కూడా చివరి వరకు వచ్చే వరకు త- ఈ నిజాన్ని తెలుసుకొని మాకు ప్రోత్సహించినటువంటి ఎస్ఐ గారికి కూడా నిజంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.
అడగవే అమ్మా, ఈ భారతదేశం వెలుగుతుందట అడగవే అమ్మా, అడగవే అమ్మా, ఈ భారతదేశం వెలుగు.